ఆటలు కూడు పెడతాయా, ఆకలి తీరుస్తాయా అని ప్రశ్నించే ప్రతి ఒక్కరికి ఈ వీడియోలో చెప్పబోయే స్పోర్ట్స్ పర్సన్ స్టోరీ ఓ పెద్ద కనువిప్పుగా నిలుస్తుంది. తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, ఉండడానికి ఇల్లు కాదు కదా, కనీసం తనకంటూ ఓ దేశం కూడా లేకుండా శరణార్థిగా పక్క దేశాల పంచన చేరి ఆకలి తీర్చుకోవడానికి అడుక్కుని బతుకుతున్నా సరే అన్ని కష్టాలను అధిగమించి పోరాడి గెలిచి ప్రపంచమే తనకి దాసోహం అనే ఫుట్బాల్ స్టార్లా ఎదిగాడు. మరి ఆ స్పోర్ట్స్ పర్సన్ ఎవరు? జీవితంలో అతడు చేసిన యుద్ధం ఏంటి? ఫుట్బాల్ లెజెండ్గా ఎలా ఎదిగాడు? పదండి ఈరోజు స్పోర్ట్స్ టేల్స్లో తెలుసుకుందాం. Alphonso Davies ఫుట్బాల్ ప్రపంచంలో ఇప్పుడు ఈ పేరు ఓ వండర్. గ్రౌండ్లో బుల్లెట్ స్పీడ్తో దూసుకుపోయే అల్ఫాన్సో స్పీడ్కి ఫిదా అయిన ఫ్యాన్స్ అతడికి ముద్దుగా the road runner అని పిలుచుకుంటుంటారు. అయితే ఇప్పుడంటే అల్ఫాన్సో ఓ ఫుట్బాల్ స్టార్, కానీ ఈ స్టార్డమ్ వెనుక ఒక భయంకరమైన చీకటి కోణం దాగి ఉంది. 2000 సంవత్సరంలో లైబీరియాలో చెలరేగిన అంతర్యుద్ధం కారణంగా డెబెహ్ అండ్ ముస్సా డేవిస్ అనే జంట ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకొని ఆ దేశం నుంచి పారిపోయి వెస్ట్ ఆఫ్రికాలోని ఘనా దేశానికి వచ్చారు. అదే ఏడాది అక్టోబర్లో వీళ్ళిద్దరికీ శరణార్థి శిబిరంలోనే ఆల్ఫాన్సో జన్మించాడు. ఒక దేశం నుంచి పారిపోయి వచ్చిన శరణార్థులను యుఎస్, యూరప్ లాంటి పెద్ద పెద్ద దేశాల్లోనే ఎంత గొప్పగా చూస్తారో మనకు తెలుసు. అలాంటిది ఘనా లాంటి పేద దేశంలోని శరణార్థి శిబిరంలో జీవితం అంటే ఎంత కష్టంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. సరిపడా తిండి దొరికేది కాదు, కట్టుకోవడానికి సరిగ్గా బట్టలు ఉండేవి కాదు. పురుగుల కంటే హీనంగా దారుణమైన పేదరికంతో ఎందుకు బతుకుతున్నామో కూడా తెలియకుండానే అల్ఫాన్సో బాల్యం గడిచిపోయింది. అల్ఫాన్సోకి 5 ఏళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి కెనడా నుంచి వలస హోదా ఇస్తూ వాళ్ళ దేశానికి పిలుపునిచ్చారు. శరణార్థి శిబిరంలో దుర్భరమైన జీవితం నుంచి ఒక్కసారిగా కెనడాలోని ఎడ్మన్ నగరానికి మారడంతో అల్ఫాన్సో లైఫ్లో ఒక పెద్ద మార్పు వచ్చింది. అక్కడే అల్ఫాన్సో తన బాల్యాన్ని చాలా స్వేచ్ఛగా గడిపాడు. అక్కడ ఇక్కడే అతనిలో ఫుట్బాల్ అంటే ఇష్టం కూడా పెరిగింది. స్కూల్ అయిపోగానే ప్రతిరోజు తన ఫ్రెండ్స్తో కలిసి చాలా ఇష్టంగా ఫుట్బాల్ ఆడేవాడు. అలా అల్ఫాన్సో స్టార్ ఫుట్బాలర్ కావడానికి మొదటి పునాది పడింది. న్యాచురల్ స్పీడ్ అల్ఫాన్సో సొంతం. ఆ స్పీడ్తో పాటు ఎజిలిటీ, ప్యాషన్ అన్నీ కలిసి కొన్నేళ్లలోనే అల్ఫాన్సోని తన ఏజ్ గ్రూప్లో టాప్ ఫుట్బాలర్ని చేశాయి. అలా అలా లోకల్ ఫుట్బాల్ క్లబ్స్లో అతడి పేరు వినిపించడం మొదలైంది. అతడిని వాళ్ళ క్లబ్స్లో చేర్చుకోవడానికి లోకల్ క్లబ్స్ అన్నీ పోటీ పడ్డాయి. అలా 14 ఏళ్ల అతి చిన్న వయసులోనే మేజర్ లీగ్ సాకర్లోని వాంకోవర్ వైట్ క్యాప్స్ అకాడమీలో స్థానం సంపాదించుకున్నాడు. అంతేకాదు, అకాడమీలో చేరిన ఏడాదిలోనే అంటే 15 ఏళ్ల వయసులోనే వైట్ క్యాప్స్ సీనియర్ టీంకి సెలెక్ట్ అయి MLS చరిత్రలోనే ఆడిన అతిపిన్న వయస్కుడైన ఆటగాడిగా కూడా రికార్డు సృష్టించాడు. అల్ఫాన్సో ఆట చూసి ప్రేక్షకులే కాదు ప్రత్యర్థులు కూడా షాక్ అయ్యేవాళ్ళు. గ్రౌండ్లో చిరుతలా పరిగెడుతూ అపోనెంట్ ప్లేయర్లకి ముచ్చెమటలు పట్టించేవాడు. ఎంతలా అంటే అల్ఫాన్సో ఆటకి యూరోపియన్ లెజెండరీ ఫుట్బాల్ క్లబ్స్ కూడా ఫిదా అయిపోయాయి. పోటీ పడి మరీ తమ క్లబ్ తరపున ఆడాలని ఆఫర్ల వర్షం కురిపించాయి.
European క్లబ్స్లో చాలా వరకు అల్ఫాన్సో కోసం పోటీ పడినా వాటిలో జర్మనీకి చెందిన బేయర్స్ మ్యూనిచ్ క్లబ్లో ఆడడానికి అల్ఫాన్సో ఓకే చెప్పడంతో ప్రస్తుతం ఆ క్లబ్తో పాటు కెనడా నేషనల్ టీంకి కెప్టెన్గా ఆడుతున్నాడు అల్ఫాన్సో. అంతేకాదు, బేయర్స్ మ్యూనిచ్ జట్టులో లెఫ్ట్ బ్యాక్గా ఆడుతూ ప్రపంచంలోనే one of the top left back ప్లేయర్గా రికార్డులకు ఎక్కాడు. 2020లో బేయర్స్తో కలిసి ఛాంపియన్స్ లీగ్ ట్రోఫీని గెలిచి ప్రపంచం మెచ్చిన ఫుట్బాలర్గా ఎదగాలనే తన కలని నిజం చేసుకున్నాడు. అంతేకాదు, 36 సంవత్సరాల తర్వాత కెనడా ఫుట్బాల్ టీంని ఫస్ట్ టైం 2022 ఫిఫా వరల్డ్ కప్కు అర్హత సాధించేలా కూడా చేశాడు. అది అల్ఫాన్సో కెప్టెన్సీలోనే. ఇది కెనడియన్ ఫుట్బాల్ చరిత్రలోనే ఒక మరపురాని ఘట్టంగా నిలిచిపోయింది. అండ్ అల్ఫాన్సో డేవిస్ని ప్రపంచ దిగ్గజ ఫుట్బాలర్ల లిస్ట్లోకి చేర్చేసింది. ఇప్పుడు అల్ఫాన్సో కోటీశ్వరుడు. ఒకప్పుడు ఆకలికి అలమటించిన అల్ఫాన్సోకి ఆటే కూడు పెట్టింది, ఆకలి తీర్చింది, ప్రపంచమే తన ముందు దాసోహం అనేలా చేసింది. దీనంతటికీ కారణం ఓ ఆట. మరిప్పుడు చెప్పండి, ఆట అన్నం పెడుతుందా పెట్టదా? ఆకలి తీరుస్తుందా లేదా? కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇది ఇవాళ స్పోర్ట్స్ టేల్స్. వచ్చే వారం ఇంకో స్పెషల్ స్పోర్ట్స్ స్టోరీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు this is Karthikeya signing off.